మన కర్మ ఏంటంటే మన ఆంధ్రాలో ఇరవై ఐదు మంది ఎంపీలు వాళ్ళ మనుషులే, మొత్తం రాజ్యసభ మెంబర్లు వాళ్ళ మనుషులే. ఏదొచ్చినా సరే వాళ్ళు మోడీ గారు ఏం చెప్తే దానికి ఓటేసేస్తారు. అందులోంచి బయటపడండి. కొన్ని ఇష్యూస్ మీద మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఆ వ్యతిరేకించాల్సిన ఇష్యూస్లో రాజీ పడకండి. మనకు వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. రాజీ పడ్డానికి ఏమైనా ఇచ్చారంటే పోలవరం లేదు. పోలవరంకి వేళ వందో వెయ్యో పెట్టారు, ఎన్ని కోట్లు పెట్టారు? పోలవరం పోలవరం కాదు దానికి అమరావతి, దీనికి రైల్వే, దానికి ఏమైనా అంటే మీరే ఇవ్వలేదంటారు, వీళ్ళు మేము ఇచ్చామంటారు. వెయ్యి రూపాయలు పెట్టారట, వెయ్యి రూపాయలు. ఏ పోలవరం అసలు లేదు, అది నేషనల్ ప్రాజెక్టు, ఖచ్చితంగా పెట్టాలి బడ్జెట్లో, అసలు లేనే లేదు. ఇంకా మనకి ఇస్తామని ఏమి ఇచ్చారు? స్పెషల్ కేటగిరీ స్టేటస్ అయితే ఎగిరైపోయింది. ఎందుకు మనం రాజీ పడాలి? మీ పాతిక ఖాతా ఇంకో చోట చూసుకుంటాడు ఆయన. మేము అట్లీస్ట్ ప్రజల కోసమైనా వ్యతిరేకిస్తున్నామని చెప్పండి. మా ప్రజలు ఒప్పుకోరాయా బాబు, నాకు నీకు ఎంత సన్నిహితం ఉన్నా మా జనం కోసం నేను ఒప్పుకోలేను నీకు దీనికి. లేకపోతే సిటిజన్స్ బిల్లుకి ఓటేస్తారు, రైతుల బిల్లుకి ఓటేస్తారు, అన్నింటినీ సపోర్ట్ చేస్తున్నారు ఇద్దరును. ఇక్కడ వీళ్ళిద్దరూ కొట్టి చేస్తూ ఉంటారు, ఇన్ని బాకీలు అయిపోయి అన్ని బాకీలు అయిపోయి ఎంత అప్పు తెచ్చావు అని రోజు ఇదే స్టేట్మెంట్లు చూస్తాం. కానీ ఒక కోటి అరవై లక్షల కోట్ల రూపాయల అప్పు ఈవేళ కేంద్రం చేసింది. ఒక కోటి అరవై లక్షల కోట్లు అంటే వాళ్ళకి అధికారం అప్పగించిన నాటికి ఈవేళకి ఒక కోటి ఒక లక్ష కాదు ఒక కోటి కోట్లు చెప్పలేకపోతున్నాం కూడా, ఇంత ఉంటుందని. ఒక కోటి కోట్లు అప్పు చేశారు. ఏం చేశారా పోనీ చూపించండి, ఆ కోటి కోట్లకి ఇదిగో ఇవి కట్టాం, ఇవన్నీ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసాం అనడానికి ఏం లేదు, అసలు ఏం చెప్పరు. అడిగితే నోరు మీవే అంటారు. కూర్చో అనగానే అందరు కూర్చోవలసిందే. కూర్చోపోతే పొద్దున్నే ఈడీ వచ్చేస్తుంది ఇంటికి, లాక్కోలేక చావాలి. ఇంకా ఈ పరిస్థితుల్లో దీన్ని వ్యతిరేకించాలంటే ఎవరెవరైతే బీజేపీ సిద్ధాంతం హిందుత్వ, బీజేపీ సిద్ధాంతం capitalist pattern of society, B J P సిద్ధాంతాలు ఉన్నాయో వాటిని వ్యతిరేకించే వాళ్ళందరూ కలవాలి. ఆ కలిస్తేనే అది జరుగుతుంది. బడ్జెట్ మీద ఇంత ముందు మాట్లాడేవాడిని ఈవేళ చాలా కాలానికి మాట్లాడాల్సి వచ్చింది. అన్నట్టు ఈ మధ్య నీతి ఆయోగ్ సుబ్రహ్మణ్యం గారిని ఒక ఆయన, మేము ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారి దగ్గర ఆయన ఆఫీస్లో జాయింట్ సెక్రటరీగా ఉండేవారు. తర్వాత వచ్చి మోడీ గారి దగ్గర కూడా ఆయన సెక్రటరీగా పిఎంఓలో చేశాడు. మన ఈస్ట్ గోదావరి ఆయన అనుకుంటాను, చాలా ఎఫిషియెంట్ ఐఏఎస్ ఆఫీసర్ అని. ఆయన వాయిస్ అని ఒకటి ప్రచారంలో తిరుగుతోంది. ఆయన వాయిస్, ఆయన ఒక నీతి ఆయోగ్ తరఫున ఒక ఐదు వందల మందిని పిలిచి ఎకనామిస్టులు దాంట్లో మాట్లాడిన మాటలు రికార్డు చేసి అది ఒకటి తిరుగుతోంది. ఏంట్రా అంటే నలభై రెండు పర్సెంట్ స్టేట్లకు ఇవ్వడానికి మోడీ గారు తీవ్రంగా వ్యతిరేకం, ముప్పై రెండు ఇస్తున్నాం చాలు ఇంక ఇవ్వద్దని. కానీ వేణుగోపాల్ రెడ్డి గారు అప్పటికే నలభై రెండు ఇవ్వాలి అని రాసేట. ఫైనాన్స్ కమిషన్ రాసిన తర్వాత గవర్నమెంట్కి ఆమోదిస్తే ఆమోదించాలి, లేకపోతే తిరస్కరించాలి, రెండే ఉంటాయి. ప్రభుత్వం దాన్ని ఇంత తగ్గిస్తున్నాం, ఈ మ్యాప్ ఎలా మారుస్తున్నాం అంటానికి ఉండదు. వాళ్ళు ఫార్టీ టూ అని రాసి ఇచ్చారు, చేసి తీరాలి. దాన్ని ఆపడానికి మోడీ గారు ఎన్ని ప్రయత్నాలు చేశాడో ఈ సుబ్రహ్మణ్యం గారు చెప్పింది ఒకటి తిరుగుతోంది.
సుబ్రహ్మణ్యం గారి వాయిస్తే ఎక్కడ మాట్లాడాడో అన్నీ వస్తుంది. అది పెట్టినవాడు కూడా ఒక మీ జర్నలిస్టే, చాలా పాపులర్ జర్నలిస్టు, నార్త్కి సంబంధించిన అతను, అతను వెబ్సైట్లో పెట్టాడు. ఈ ఆర్థిక పరంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దివాళా కోరు వ్యవహారాలన్నీ కూడా మనం బయటికి తీసుకురావాల్సిన పని ఉంది. నేనేముంది ఊరికే మన రాజమండ్రిలో మీరు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తాను. ఇది పార్టీ స్టాండ్ తీసుకోవాలి. పార్టీలు స్టాండ్ తీసుకుని తిరగబడితే తప్ప పని జరగదు. ఇంకా నెక్స్ట్ మార్గదర్శి మార్గ దీన్ని పూర్తిగా రిలీజియస్గా ఇప్పుడు ముస్లిం కంట్రీస్ అన్నీ సెక్యులర్ అయిపోతున్నాయి. నిన్న మొన్న పేపర్లో చూశాను, యుఏఈ అంటే దుబాయ్, ఆ ప్రాంతంలో గుడి కడుతున్నారు. ఏ విగ్రహానికి వ్యతిరేకంగా ఇస్లాం మతం అనేవాళ్ళు విగ్రహాలు పడగొట్టాలి, విగ్రహాల్లో దేవుడు లేడు, ఇదంతా మోసం, ఉన్నది దేవుడు ఒక్కడే అని ఇస్లాం ఏదైతే ప్రచారం చేసిందో ఆ ఇస్లామిక్ కంట్రీస్లో హిందువులు వచ్చి మేము గుడి కట్టుకుంటామంటే కట్టమంటున్నారు, కట్టుకోమంటున్నారు. మీ గుడి మీది, మా మా మసీదు మాది, కట్టుకోండి అంటున్నారు. నా ఉద్దేశంలో ఒక సౌదీ అరేబియాలో తప్ప ప్రపంచంలో మన వాళ్ళు ఉన్న అన్ని చోట్ల కూడా గుళ్ళు కట్టుకోవడానికి అన్ని ప్రభుత్వాలు అనుమతిస్తున్నాయి. ఇక్కడ మనం యాక్చువల్గా హిందూయిజం అంటేనే సెక్యులర్. మనకు ఆల్రెడీ మూడు కోట్ల మంది ఉన్నారు, ముక్కోటి దేవతలు. కలిస్తే ఇంకోళ్ళు ఇద్దరు ముగ్గురు కలిస్తే మనకేం నష్టం లేదు, కలుస్తూ ఉంటారు. సాయిబాబా వందేళ్ల క్రితం అసలు సాయిబాబా ఎవరికీ తెలీదు, యాభై ఏళ్ల క్రితం ఆంధ్రాలో ఎవరికీ తెలీదు, ఈవేళ సాయిబాబా గుడి లేని ఊరు లేదు. ఇవన్నీ ఎప్పుడు వచ్చాడా సాయిబాబా, ఏ వేదంలో రాసింది, ఏ మంత్రంలో రాసిందంటే ప్రజల నమ్మకం.